మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి రైల్వే స్టేషన్ ఫ్లై ఓవర్ నుండి మొదలుకొని కన్నాల ఫ్లైఓవర్ వరకు కొత్త రోడ్డు నిర్మించాలి. చౌడేశ్వరి, ఏఎంసీ, గాంధీ విగ్రహం, కన్నాల ఫ్లైఓవర్ వరకు రోడ్డు గుంతలు పడి వర్షం పడితే వాహనదారులకు చాలా ఇబ్బందిగా మారింది. తూతూ మంత్రంగా గుంతలను పూడ్చడం కాకుండా శ్వాసత రోడ్డు నిర్మాణం చేయించాలి. దీనికి నియోజకవర్గ ఎమ్మెల్యే అలాగే స్థానిక మున్సిపల్ కమిషనర్ తక్షణమే చొరవ తీసుకుని శ్వాసత రోడ్డు నిర్మాణం చేపట్టాలని సంబంధిత అధికారులకు జేఏసీ తెలియజేస్తున్నది. లేనిపక్షంలో జేఏసీ ఆధ్వర్యంలో చేసే ఆందోళన కార్యక్రమాలకు సంబంధిత అధికారులు బాధ్యత వహించవలసి ఉంటుందని హెచ్చరిస్తున్నది. ఈ కార్యక్రమంలో జేఏసీ నాయకులు టీమని రామ్సింగ్, టీఎన్టీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఎండి చాంద్ పాషా, ఐఎఫ్టీయు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, అంబాల మహేందర్, సింగరేణి గని కార్మిక సంఘం ఎస్జీకేఎస్ రాష్ట్ర నాయకులు, టీయూసీఐ రాష్ట్ర నాయకులు గోగర్ల శంకర్, వేల్పుల శంకర్, దాసరి కుమార్, దుగుట రాజకుమార్ తదితరులు పాల్గొన్నారు.
మన మున్సిపల్ కమిషనర్ గారు ఈ యొక్క రోడ్లపై తక్షణమే చొరవ తీసుకొని ప్రజానీకానికి, వాహనదారులకు ఇబ్బంది కాకుండా చర్యలు గైకొ గైకొనాలని మేము డిమాండ్ చేస్తున్నాం. కేవలం ప్యాచులు కూర్పుడు కాకుండా ఫ్లైఓవర్ నుండి మొదలుకుంటే నెక్స్ట్ ఫ్లైఓవర్ వరకు రోడ్డు మరమ్మతులు చేయాలని మేము జేఏసీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో శాసన సభ్యులు గౌరవ క్యాంప్ ఆఫీస్ దగ్గర మేము బైఠాయించి నిరసన తెలుపుతామని హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా మన గౌరవ శాసన సభ్యులు గ్రామాలలో రోడ్లు మరమ్మతులు చేసి బాగు చేస్తున్నారు. అయ్యా, మీకు విన్నవించుకుంటున్నాం ఏంటంటే బెల్లంపల్లి నడి ఒడ్డున గాంధీ గాంధీ విగ్రహానికి అంటే సివిల్ జడ్జి కోర్టుకు అతి సమీపాన ఈ యొక్క గుంతలు పడి వాహనదారులకు ఇబ్బంది ఉన్నది. కాబట్టి మీరు వాహనంపై వచ్చి చూస్తారో లేకపోతే మీ యొక్క ఏ వాహనంలో వచ్చి ఈ దారిలో ప్రయాణిస్తారో మాకు తెలియదు, కానీ తక్షణమే ఈ రోడ్డుపై చొరవ తీసుకొని మమ్మరత్తులు మమ్మరత్తులు చేయాలని మేము సూచిస్తున్నాం. లేని పక్షంలో మేము చేపట్టే ఆందోళన కార్యక్రమాలకు సంబంధిత అధికారులే బాధ్యత వహించ ఉంటుందని హెచ్చరిస్తున్నాం.